KTV న్యూస్కి స్వాగతం. నేను సుమలత. రాష్ట్రానికి బిజెపి తీరని ద్రోహం చేసిందని, అటువంటి బీజేపీ పొత్తు కోసం టీడీపీ, జనసేన, వైకాపాలు ప్రాకులాడడం శోచనీయమని కాంగ్రెస్ రాష్ట్ర media chairman doctor Nareddy Tulasireddy మండిపడ్డారు. బీజేపీ చేతిలో పై మూడు పార్టీలు కీలుబొమ్మలు అని, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ గా రాష్ట్రంలో బీజేపీ తయారైంది. ప్రాంతీయ పార్టీలను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లే అని ఆయన ప్రజలకు సూచన చేశారు. రాబోయే ఎన్నికల్లో దుష్ట చాతుష్టయం పార్టీలైన బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన పార్టీలను ఓడించి కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని ఆయన వేంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేయడం జరిగింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విజయవాడ మెట్రో రాలేదు. విశాఖ మెట్రో రాలేదు. విశాఖ రైల్వే జోన్ రాలేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లేదు. ఇవన్నీ చాలక గోరు చుట్టు మీద రోకటి పోటులా ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని, అమ్మాలని బీజేపీ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. రాష్ట్రంలో బీజేపీకి ఏమాత్రం బలం లేదు. ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు. అటువంటి రాష్ట్రానికి ద్రోహం చేసిన ఏమాత్రం బలం లేని బీజేపీ పార్టీ ప్రాపకం కోసం రాష్ట్రంలోని మూడు ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, వైకాపా పార్టీలు పొత్తు కోసం ప్రాకులాడడం చాలా శోచనీయం. టీడీపీది జనసేనదేమో ప్రత్యక్ష పొత్తు బీజేపీతో, వైకాపాదేమో పరోక్ష పొత్తు. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఆ విధంగా బీజేపీ తయారైంది. నరేంద్ర మోడీ, అమిత్ షా చేతిలో జగన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా కబాలీలుగా, కీలుబొమ్మలుగా తయారయ్యారు. ఈ మూడు పార్టీలు బానిస పార్టీలుగా బీజేపీకి తయారైనాయి. జగన్ రెడ్డి ఏమో భజన్ రెడ్డిగా, చంద్రబాబు నాయుడు ఏమో చెక్క భజన్ నాయుడుగా, పవన్ కళ్యాణ్ ఏమో భజన్ కళ్యాణ్గా నరేంద్ర మోడీకి, అమిత్ షాకు తయారైనారు. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి తినట్లే. తెలుగుదేశం పార్టీకి బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్ పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్ పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. కాబట్టి రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ నాలుగు పార్టీలను, ఈ దుష్ట చతుష్టయ పార్టీలను బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన, ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలను ఓడిస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఈ నలుగురు దుష్ట చతుష్టయంగా తయారై మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని కాలగర్భంలో కలిపేసినట్లు ఆంధ్రప్రదేశ్ను ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన సర్వనాశనం చేస్తున్నాయి. కాబట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.